ఇళ్ల స్థలాల భూ హక్కు పత్రాల పంపిణీని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలిస్తూ వీక్షిస్తున్నారు.
తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ ఆదర్శాలను పుణికి పుచ్చుకున్నోడు వచ్చనా.
పేద అక్క చెల్లెమ్మల సొంతింటి కలను సాకారం చేస్తూ రికార్డు స్థాయిలో ముప్పై ఒక్క లక్షలకు పైగా ఇళ్ల స్థలాలు అందించడమే కాకుండా దేశంలోనే తొలిసారిగా లబ్ధిదారులకు ఆ స్థలాలపై సర్వ హక్కులను కల్పిస్తూ వారి పేరు మీదుగానే ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసి కన్వేయన్స్ డీడ్స్ అందిస్తున్నటువంటి మన జగనన్న ప్రభుత్వం. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అందరినీ పేరు పేరున పలకరిస్తున్నారు, అక్కడ వీక్షిస్తున్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఇరవై వేల ఎనిమిది వందల నలభై మంది పేద అక్క చెల్లెమ్మలకు సర్వ హక్కులతో రిజిస్టర్ చేసిన ఇంటి స్థలం భూ బదిలీ పత్రం, కట్టుకోవడానికి ఇల్లు కూడా మంజూరు చేసి ఆ పత్రాలు కూడా పంపిణీ చేయనున్నారు. దీంతో పాటు నవరత్నాలు పేదలందరికీ ఇల్లు రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా పంపిణీ చేసినటువంటి ముప్పై ఒక్క లక్షల పంతొమ్మిది వేల ఇళ్ల స్థలాలను పేద అక్క చెల్లెమ్మల పేరు మీదుగానే సంపూర్ణ హక్కులు కల్పిస్తూ రిజిస్ట్రేషన్ కూడా చేసి కన్వేయన్స్ డీడ్స్ అందించే కార్యక్రమాన్ని మరికొద్ది క్షణాల్లో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మనందరి ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.